హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాము. ఇదైతే పర్ఫెక్ట్ ఉందండి. ఫస్ట్ హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, అలానే చంక కింద డౌన్ ఇది కూడా ఇలా తీసుకున్నానండి. రెండు వరకు అతికేసుకోవాల్సి వస్తుంది. మరి ఆది బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉందన్నారనమాట. ఇంకా సేమ్ అదే విధంగా అయితే కట్ చేస్తున్నాను. లో కటింగ్ ఏం తీయట్లేదండి. దీని తర్వాత ఇక్కడ కొంచెం అతికేసుకున్న తర్వాత మళ్ళీ అయితే కట్ చేస్తాను అనమాట. ఇలా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే చూద్దాము. బ్లౌజ్కి అయితే స్ట్రైట్ కటింగ్ అనండి, క్రాస్ కటింగ్ కాదు. మెయిన్గా చెస్ట్ లూజ్ అనేది మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. సంక దగ్గర పట్టేసినట్టుగా కూడా రాదు, కరెక్ట్గా వస్తుంది అనమాట. చెస్ట్ లూజు ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా? ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి. ఈ విధంగా దీని తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఆది బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ యొక్క పొడవు ఈ విధంగా పెట్టేసిన తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచుల నెక్ తీసుకుంటున్నానండి. షోల్డర్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత అటుపక్క ఇటుపక్క ఖర్చులు వదులుకుంటూ తీసుకున్నాను. దీని తర్వాత చంక కింద పొడవు మనము టేప్తో ఐదున్నర అయినా తీసుకోవచ్చు, లేదు అని అంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఒకసారి చంక రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే సరిపోయిందండి. దీని తర్వాత బ్యాక్ నెక్ ఇక్కడికి ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్ కటింగే కాబట్టి క్రాస్ ఏం కాదు. ఈ విధంగా అయితే పెట్టేసుకున్న తర్వాత అది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఒకసారి అయితే మనం చెక్ చేసుకుందాము.
ఇక్కడికి వచ్చిందండి. దీన్ని అయితే ఇలాగ మడతేసేసుకోండి. ఒక లైన్ అయితే ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఓకేనా, ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇదంతా కూడా కరెక్ట్గా కట్ చేసేసుకోండి ఒకసారి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత దీన్ని తీసేద్దాం. తీసేసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక ఆరు ఇంచులు పెట్టుకోండి. మళ్ళీ కుట్టేటప్పుడు కింద అడ్జస్ట్మెంట్ చేసుకుని నెక్ అయినా దించాలనుకుంటే అప్పుడు దించుకుందరు. ఈ విధంగా అయిపోయినాక కింద నుంచి రెండు ఇంచులు ఇక్కడికి, ఇటు సైడ్ మూడు ఇంచుల కాడ ఒక డాట్, రెండు ఇంచుల దగ్గర ఒక డాట్. ఈ విధంగా అయితే కలిపేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా, అంతే. కొంచెం ఫ్రంట్ లోతు కూడా దీన్ని అయితే అంతే కరెక్ట్గా సరిపోయింది. షేప్ బెల్ట్ కూడా మూడున్నర, రెండున్నర, మూడు ఈ కొలతలో తీసుకున్నారంటే షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.